ఈ సమయంలో దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాము. ఈ దినమున మనం ధ్యానించుకున్నటువంటి అంశము ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవుడు. దేవుని యొక్క వాక్యంలో కీర్తన గ్రంథం 107 కీర్తన 9వ వచనంలో ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవుడని వాక్యంలో రాయబడింది. అయితే మనకు ఎటువంటి ఆశ, దేని కొరకు ఆశ కలిగి ఉండాలంటే ఈ లోకంలో అన్నిటికంటే ముఖ్యంగా మరి 42వ కీర్తనలో కీర్తనకారుడు రాస్తున్నాడు మొదటి రెండు వచనాల్లో, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. హల్లెలూయా. కీర్తనకారుడు 42వ కీర్తన రాసినటువంటి కీర్తనకారుడు దుప్పి నీటి వాగుల కొరకు ఏ విధంగా అయితే ఆశపడుతుందో అదే రీతిగా ఓ దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుతున్నది, దేవుని కొరకు నా ప్రాణం తృష్ణ కొనుచున్నది. తృష్ణ అంటే అది దప్పికలో అత్యున్నతమైనటువంటి స్థితి, దాన్ని తృష్ణ అని అంటాం. జీవం గల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది, గొప్ప ఆకలి, గొప్ప దప్పిక కలిగింది. దేవుని పరిశుద్ధాత్మ కొరకు నా ప్రాణము ఆశపడుతుంది. దుప్పులు నీటి వాగుల కొరకు చాలా ఆశపడుతుంటాయి. అదే రీతిగా నా ప్రాణం దేవుని ఆత్మ కొరకు ఆశపడుతుంది అని కీర్తనకారుడు సెలవిస్తున్నాడు. ఇటువంటి ఆశ మనకి కూడా కలిగి ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా మనల్ని తృప్తిపరుస్తాడు. బైబిల్లో కొన్ని ఉదాహరణలు చూపిస్తాను, ఏ విధంగా దేవుని కొరకు ఆశపడినటువంటి వారు ఏ విధంగా దేవుని ఆత్మను పొందుకున్నారు, ఏ విధంగా దేవుని కొరకు గొప్ప కార్యములు చేశారు. మరి మొట్టమొదట మనం చూసినట్లయితే యెహోషువ మోషే నాయకత్వంలో దేవుడు ఇశ్రాయేలు ఐగుప్తు దేశంలో నుండి విడిపించి ఎర్ర సముద్రం దాటించి అరణ్య ప్రయాణంలో వారిని తీసుకొస్తున్నటువంటి క్రమంలో యెహోషువ అనేటువంటి యవనస్తుడు సాధారణ అందరు యవనస్తులాగానే ఇతను కూడా సాధారణమైనటువంటి యవనస్తుడు. కానీ ఇతను మోషే చేస్తున్నటువంటి దేవుని కార్యములను చూసి ఈయన కూడా ఎంతో ఆశపడ్డాడు, నేను కూడా దేవుని కొరకు మరి మోషే వలె పనిచేయాలి, మోషే వలె దేవుని ఆత్మను పొందుకొని దేవుని కొరకు పనిచేయాలని గొప్ప ఆశతోటి ఎప్పుడు మోషేకు పరిచారం చేస్తూ ఉండేటటువంటి వాడు. ఇతను మనకు నిర్గమకాండం 17వ అధ్యాయము 9వ వచనం నుంచి 13వ వచనం మొట్టమొదటిసారి యెహోషువ మనకు కనబడతాడు. అమాలేకీయులు ఇశ్రాయేల్ని అడిగించినప్పుడు వారితో మరి ఇశ్రాయేల్ యుద్ధం చేయటంలో మోషే కొండెక్కి దేవునికి ప్రార్థన చేస్తుండగా లోయలో యెహోషువ ఇశ్రాయేల్ సైన్యం ఏర్పరచుకొని అమాలేకీయులతో యుద్ధం చేసినటువంటి సందర్భంలో మొట్టమొదటిసారిగా మనకు యెహోషువ కనబడతాడు. ఆ తర్వాత నిర్గమకాండం 24వ అధ్యాయము మరి 12, 13 వచనాల్లో మోషే దేవునితో మాట్లాడట కొరకు సీనాయి కొండ మీదకి వెళ్ళినప్పుడు యెహోషువ కూడా అతనితోటి మరి వెళ్ళినట్లుగా ఉంది. అయితే నిర్గమకాండం 32వ అధ్యాయము 15 నుంచి 17 వరకు వచనం వరకు మనం చూసినట్లయితే మోషే 40 దినములు దేవుని సన్నిధిలో గడిపి ఆయన కొండ దిగి వచ్చేంత వరకు కొండ క్రింది భాగంలో యెహోషువ 40 దినములు ఆయన కనిపెట్టుకొని ఉన్నాడు మోషే కొరకు. అక్కడ మోషే మంచిగా దేవుని సన్నిధిలో ఉన్నాడు. 40 రోజులు దేవుని సన్నిధిలో ఆనందిస్తూ, దేవుని సన్నిధిని అనుభవిస్తూ, దేవుడిచ్చేటటువంటి మరి ఇచ్చినటువంటి ఆజ్ఞలు అన్నీ రాసుకుంటూ దేవుని సన్నిధిలో సంతోషిస్తున్నాడు. ఇక్కడ మరి ప్రజలు కూడా పాళెంలో వారు కూడా సంతోషంగా గడుపుతున్నారు. యెహోషువ మాత్రము ఒక్కడే కొండ దిగువ భాగమున ఆయన మోషే కొరకు కనిపెట్టుకొని ఉన్నట్లుగా మనకు దేవుని వాక్యంలో తెలుస్తుంది. ఒక్కడే ఉండాలంటే ఎంత బోరు కొడుతుంది. కానీ అతనిలో ఉన్నటువంటి ఆశ, దైవజనునికి పరిచర్య చేయటం ద్వారా నేను కూడా దేవుని ఆత్మను పొందుకోవాలి, నేను కూడా దేవుని పరిచర్య చేయాలనేటువంటి గొప్ప ఆశ ఆయనను ఎంత రిస్క్ అయినా తీసుకోవటానికి సహించేలాగాను చేసింది. హల్లెలూయా. అదే రీతిగా మరి నిర్గమకాండం 33వ అధ్యాయము 11వ వచనం మనం చూసినట్లయితే మోషే గుడారంలో దేవునితో మాట్లాడి వచ్చేసిన తర్వాత కూడా దేవుడు ఇదే రీతిగా నాకు కూడా ప్రత్యక్షమై నాతో మాట్లాడితే ఎంత బాగుంటుంది అన్న ఆశతోటి గుడారంలోనే మోషే వెళ్ళిపోయినా సరే గుడారంలోనే నిలబడి ఉండేటటువంటి వాడు ఈ వచనంలో మనకు తెలుస్తుంది. కనుక దేవుడు యెహోషువలో ఉన్నటువంటి ఆశను గుర్తించి ఆయనను మరి మోషే ద్వారా సంఖ్యాకాండం 11వ అధ్యాయం 28వ వచనంలో ఇశ్రాయేలులకు 70 మంది పెద్దలను ఏర్పరిచినప్పుడు ఆ 70 మంది పెద్దలలో యెహోషువను కూడా ఏర్పరచుకున్నట్లుగా మనకు ఆ వచనంలో తెలుస్తుంది. హల్లెలూయా. ఆ తర్వాత సంఖ్యాకాండం 13వ అధ్యాయం 8వ వచనంలో కాదేశు నుండి కనాను దేశంను సంచరించడానికి పంపినటువంటి 12 మంది ఇశ్రాయేలు గోత్రికుల పెద్దలలో ఎఫ్రాయిం గోత్రం తరపున యెహోషువను పంపినట్లుగా మనకు తెలుస్తుంది. ఇక్కడ కూడా 12 మందిలో ఏర్పాటు పొందుకున్నాడు యెహోషువ. హల్లెలూయా. ఆయన ఆశను బట్టి ఆయనను దేవుడు పై పైకి పై పైకి హెచ్చిస్తున్నాడు. సంఖ్యాకాండం 14వ అధ్యాయం 6వ వచనంలో కనాను గురించి సాక్ష్యం ఇచ్చినటువంటి ఇద్దరిలో యెహోషువ అన్నాడు. ఒకతను యెహోషువ, రెండో తను కాలేబు. తర్వాత మరి 38వ వచనంలో ఆ 12 మంది సంచరించి వచ్చినటువంటి 12 మందిలో 10 మంది చనిపోయారు. బ్రతికినటువంటి ఇద్దరు పెద్దలలో కాలేబు యెహోషువలో యెహోషువ ఉన్నాడు. హల్లెలూయా. అదే రీతిగా సంఖ్యాకాండం 26వ అధ్యాయము 65వ వచనంలో ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరినటువంటి ఇశ్రాయేలు 20 సంవత్సరంలో పైబడినటువంటి వారు మొట్టమొదట లెక్కించినటువంటి 6 లక్షల మంది చిల్లరలో మరి అందరూ అరణ్య ప్రయాణంలో కూలిపోయారు. ఇద్దరే ఇద్దరు బ్రతికారు. ఆ బ్రతికినటువంటి ఇద్దరిలో కూడా యెహోషువ ఉన్నాడు. హల్లెలూయా. యెహోషువ ఈ విధంగా మరి దేవుని ఆత్మ కొరకు గొప్ప ఆశ కలిగి ఉన్నాడు. సంఖ్యాకాండం 27 అధ్యాయము 18 నుండి 23వ వచనం వరకు దేవుడని యెహోవా మోషేకు యెహోషువను గురించి ఇచ్చినటువంటి సాక్ష్యంలో ఆయనను ఇశ్రాయేలులకు నాయకునిగా ఏర్పరచు అని యెహోవా మోషేకు ఆజ్ఞాపించాడు. యెహోషువ గురించి దేవుడు ఆయన నా ఆత్మను పొందినవాడని సాక్ష్యం ఇచ్చాడు. ఆయన ఏర్పరచు ఇశ్రాయేలుకు నాయకుడుగా నీ తర్వాత, ఎందుకంటే నువ్వు ఈ యోర్దాన్ దాటకుండానే యువతలే నువ్వు చనిపోతావని దేవుడు మోషేకు చెప్పాడు. ఆ తర్వాత ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయం 14 నుంచి 23వ వచనం వరకు మనం చూసినట్లయితే మోషేను యెహోషువను దేవుడు ప్రత్యక్ష గుడారంలోనికి పిలిచి వారిద్దరికీ ఆజ్ఞాపించాడు. మోషేకి ఇవ్వాల్సిన ఆజ్ఞలు మోషేకి ఇచ్చాడు, యెహోషువకు ఇవ్వాల్సిన ఆజ్ఞలు యెహోషువకి ఇచ్చాడు. నేను నీకు తోడై ఉంటాను, నీవు ఇశ్రాయేలీయులను నడిపించాలి అన్నాడు దేవుడు. హల్లెలూయా. ఈ విధంగా యెహోషువకు దేవుని కొరకు ఉన్నటువంటి ఆశను బట్టి దేవుడు ఆయన్ని తృప్తిపరుస్తూ ఆఖరికి మోషే తర్వాత ఇశ్రాయేలీలకు నాయకత్వం వహించేటటువంటి బాధ్యతను దేవుడు యెహోషువకు అప్పగించాడు. హల్లెలూయా. యెహోషువ దేవుని ఆత్మను పొందుకొని ఇశ్రాయేలీలను లక్షల సంఖ్యలో ఇశ్రాయేలును నడిపించాడు, యోర్దాన్ని దాటించాడు. దేవుని కొరకు ఎన్నో యుద్ధములను ఇశ్రాయేలుకు నాయకత్వం వహించి జరిగించాడు. యుద్ధములో ఒకసారి దేవుణ్ణి ప్రార్థించి సూర్యుని చంద్రుని కూడా ఆపివేశాడు. చూసారా, అతనిలో ఉన్నటువంటి ఆశ, దేవుని కొరకు అతనిలో ఉన్నటువంటి ఆశ, అతను మోషే మీద ఉన్నటువంటి ఆత్మ కంటే రెండంతల ఆత్మ పొందుకొని అతను దేవుని యొక్క కార్యములను ఈ విధంగా జరిగించాడు. మన దేవుడు ఆశగల ప్రాణం తృప్తిపరిచే దేవుడు. రెండవ ఉదాహరణగా నేను మరి ఎలీషాను తీసుకున్నాను. ఎలీషాను గురించి మరి రెండో రాజుల గ్రంథంలో 2వ అధ్యాయంలో మొదటి వచనం నుండి, యెహోవా సుడిగాలి చేత ఏలియాను ఆకాశమునకు ఆరోహణం చేయింపబోవు కాలమున ఏలియాయు ఎలీషాయు కూడి గిల్గాలు నుండి వెళ్ళుచుండగా ఏలియా, యెహోవా నన్ను బేతేలునకు పొమ్మని సెలవిచ్చినాడు గనుక నీవు దయచేసి ఇక్కడ ఉండమని ఎలీషాతో అనెను. ఎలీషా, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువనని చెప్పగా వారిద్దరు బేతేలునకు ప్రయాణము చేసిరి. రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయంలో దేవుడు ఏలియాను సుడిగాలి చేత మరి పరలోకానికి తీసుకొని వెళ్ళబోయేటటువంటి కాలం సమీపించినప్పుడు ఏలియా ఎలీషాతో, దేవుడు నన్ను బేతేలుకు వెళ్ళమన్నాడు కనుక నువ్వు ఇక్కడనే ఉండు, నేను బేతేలుకు వెళ్ళి వస్తానని చెప్పినప్పుడు ఎలీషాకు తెలుసు, ఎలీషాకు ప్రత్యక్షత ఉంది. ఏలియా ఈ రోజున పరలోకానికి ఎక్కి వెళ్ళిపోబోతున్నాడన్న ప్రత్యక్షత ఎలీషాకు ఉంది. కాబట్టి అతను ఏలియాను విడవడం లేదు. ఏలియా మీద ఉన్నటువంటి ఆత్మ రెండు పాళ్ళు ఆయన కావాలి అన్న ఉద్దేశంతో ఎలీషా ఏలియాను మరి అంటిపెట్టుకొని వెళ్తున్నాడు. యెహోవా జీవంతోడు నీ జీవంతోడు నేను నిన్ను విడవనే విడవనని చెప్పాడు. ఇద్దరు కలిసి బేతేలుకు వెళ్ళారు. బేతేలుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏలియా ఎలీషాతో, నీవు ఇక్కడే ఉండుము, దేవుడు నన్ను యెరికోకు పొమ్మని సెలవిచ్చాడు కనుక నేను యెరికోకు వెళ్తాను, నువ్వు ఇక్కడే ఉండు అంటే ఎలీషా, యెహోవా జీవంతోడు నీ జీవంతోడు నేను నిన్ను విడవనే విడవను అని అక్కడ కూడా అన్నాడు. బేతేలులో కొంతమంది ప్రవక్తల శిష్యులు ఉన్నారు, యెరికోలో కొంతమంది ప్రవక్తల శిష్యులు ఉన్నారు. వారు ఎలీషాను ఏలియాను చూసినప్పుడు ఎలీషాతో అన్నారు, ఆ స్థలంలో ఇక్కడ అన్నారు, ఏమనగా దేవుడు ఈ రోజున మీ గురువు గారిని పరలోకాన్ని తీసుకువెళ్తున్నాడని నీకు తెలుసా అన్నారు. నాకు తెలుసు, మీరు ఊరుకోండి అన్నాడు. నేను ఎందుకు వెంబడిస్తున్నానో మీకు తెలియదు, మీరు ఊరుకోండి అని ఎలీషా వారితో అన్నాడు. చూడండి, ప్రవక్తల శిష్యులు వారికి కూడా ప్రత్యక్షత ఉంది. ఏలియా ఈ రోజున పరలోకానికి ఎక్కి వెళ్ళిపోతున్నాడు, సుడిగాలి చేత ఆరోహణమే పరలోకానికి వెళ్ళిపోతున్న ప్రత్యక్షత వారికి కూడా ఉంది. కానీ వారు ఎలీషా ఆశపడిన రీతిగా ఏలియా మీద ఉన్నటువంటి దేవుని ఆత్మ కొరకు వారు ఏమాత్రం ఆశపడటం లేదు. ఎలీషా మాత్రం గొప్ప ఆశతో ఏలియాను వెంబడిస్తూ ఉన్నాడు. యెరికోకు వచ్చిన తర్వాత మళ్ళీ ఏలియా ఎలీషాతో అన్నాడు, దేవుడు నన్ను యొర్దానుకు వెళ్ళమన్నాడు, దయచేసి నువ్వు ఇక్కడే ఉండుము అని అన్నాడు. అప్పుడు ఎలీషా అన్నాడు, యెహోవా జీవముతోడు నీ జీవంతోడు నేను నిన్ను విడవనే విడవను అన్నాడు. అక్కడ కూడా కొంతమంది ప్రవక్తల శిష్యులు ఉన్నారు, వారికి కూడా ప్రత్యక్షత ఉంది. ఏలియా ఈ రోజున పరలోకానికి వెళ్ళిపోతున్నాడన్న ఉన్నాడన్న సంగతి వారికి కూడా తెలుసు. కానీ ఎలీషాలో ఉన్నటువంటి ఆశ వారిలో లేదు. ఏలియాను మరి వెంబడించి ఆయన మీద ఉన్నటువంటి ఆత్మను పొందుకుందాము అన్నటువంటి ఆశ వారిలో ఎవరిలో ఏమాత్రం లేదు.
వారు ఎలీషాతోటి, మీ గురువు గారు ఈ రోజున పరలోకానికి వెళ్ళిపోతున్నాడు, నీకు తెలుసా అంటే, నాకు తెలుసు, మీరు ఊరుకోండి అని ఎలీషా అన్నాడు. వారు వెళ్తున్నప్పుడు యోర్దాన్ నది అడ్డమొచ్చింది. అడ్డమొచ్చినప్పుడు అప్పుడు ఏలియా తన మీద ఉన్నటువంటి మరి దుప్పటి తీసుకొని మడత పెట్టి యోర్దాన్ నదిని ఇట్లా కొట్టగానే యోర్దాన్ నది రెండుగా చీలిపోయింది. అప్పుడు ఇద్దరు కలిసి యోర్దాన్ నది దాటారు. ఆ తర్వాత దేవుడు పరలోకం నుండి అగ్ని గుర్రములను అగ్ని రథమును పంపినప్పుడు ఏలియా దాంట్లో ఎక్కగానే ఆ అగ్ని రథము అగ్ని గుర్రములు సుడిగాలి చేత ఆకాశంలో కొనిపోబడింది. అయితే అంతకుముందే మరి ఏలియా ఎలీషాను అడిగాడు, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీకేం కావాలి చెప్పు, నువ్వు నన్ను అంటి పెట్టుకొని వెంబడిస్తున్నావు, దేని కొరకు నువ్వు ఆశపడుతున్నావు చెప్పు అన్నాడు. ఎలీషా అన్నాడు, ఏమీ లేదు, నీ మీద ఉన్నటువంటి యెహోవా ఆత్మ నాకు రెండు పాళ్ళు కావాలి అని అడిగాడు. ఏలియా అన్నాడు, నువ్వు అడిగింది చాలా కష్టతరంగా ఉంది, ఒకవేళ నేను ఆరోహణమై వెళ్ళిపోయేటప్పుడు నీకు కనబడితే అది నీకు దొరుకుతుంది, నీలో నిజమైన ఆశను దేవుడు గుర్తిస్తే నేను వెళ్ళేటప్పుడు నీకు కనబడతాను, అది నీకు దొరుకుతుంది. నేను వెళ్ళేటప్పుడు ఒకవేళ నేను కనపడకపోతే నీకు అది దొరకదు అని అన్నాడు. అయితే ఏలియా ఆరోహణమై అగ్నిగుర్రములు అగ్ని రథములో ఏలియా ఆరోహణమై పరలోకానికి వెళ్ళిపోయేటప్పుడు ఎలీషాకు క్లియర్గా కనపడింది. హల్లెలూయా. దేవుడు ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవుడు. నిజమైనటువంటి ఆశతో, నిజమైనటువంటి గొప్ప తృష్ణ, గొప్ప ఆకలి, గొప్ప దప్పికతో దేవుని ఆత్మ కొరకు ఏలియాను వెంబడించాడు. కనుక హృదయములను ఎరిగినటువంటి దేవుడు ఏలియా మీద ఉన్న ఆత్మను రెండు పాళ్ళు ఎలీషా మీద ఉంచాడు. ఏలియా వెళ్ళిపోతున్నప్పుడు ఆయన దుప్పటి కింద పడిపోయింది. ఆ దుప్పటి ఎలీషా తీసుకున్నాడు. తీసుకొని తిరిగి యోర్దానికి బయలుదేరాడు. తిరిగి వెనక్కి వెళ్ళడానికి వచ్చాడు. యోర్దాన్ దగ్గరకు వచ్చినప్పుడు యోర్దాన్ నది అడ్డం వచ్చింది. ఆ దుప్పటి తీసుకొని ఏలియా దేవుడు ఎక్కడా అని యోర్దాన్ నదిని కొట్టగానే యోర్దాను రెండుగా చీలిపోయింది. హల్లెలూయా. అక్కడున్నటువంటి యోర్దాన్ నది దగ్గర ఉన్నటువంటి శిష్యులందరూ గుర్తించారు, ఏలియా ఆత్మ ఎలీషా మీదకి దిగి వచ్చిందన్న సంగతి వారందరూ గుర్తించారు.
తర్వాత ఎలీషా దేవుని కొరకు గొప్ప కార్యములను చేశాడు. వెంటనే యెరికోకి రాగానే యెరికోలో ఉన్నటువంటి వారు మరి ఎలీషా దగ్గరకు వచ్చి, అయ్యా ఇదిగో మా పట్టణము చాలా బాగుంది, అంతా బాగుంది, కానీ నీళ్లు మంచివి కావు, ఈ నీళ్ల మూలాన భూమి కూడా సారం లేకుండా ఉందంటే ఒక కొత్త పాత్రలో ఉప్పు వేసి తీసుకొని రండి నా దగ్గరకు అన్నాడు. కొత్త పాత్రలో ఉప్పు వేసి తీసుకొని వచ్చారు. వచ్చినప్పుడు ఎలీషా ఆ పాత్రలో ఉప్పు ఆ పట్టణం యొక్క నీటి ఊట దగ్గర తీసుకొని వెళ్ళి ఆ ఊటలో ఉప్పును వేశాడు. వేసి యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నీటిని నేను స్వస్థపరిచి ఉన్నాను అని ఇశ్రాయేలు దేవుడని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అని మాట పలకగానే ఆ నీళ్లు మంచిగా అయిపోయినాయి. ఆ నీళ్ళని బట్టి ఈ భూమి కూడా సారవంతమైనటువంటి భూమి అయిపోయింది, ప్రజలకు ఉపయోగపడ్డాడు. హల్లెలూయా. ఈ విధంగా అతను దేవుని ఆత్మను పొందుకొని దేవుని మహిమార్థమై ఎన్నో అద్భుతాలు చేస్తూ దేవుని ప్రజల కొరకు, దేవుని రాజ్యం కొరకు అతను ఉపయోగపడ్డాడు. ఈ విధంగా మరి యెహోషువ కానీ ఎలీషా కానీ వారు దైవజనులను మరి విడవకుండా అంటి పెట్టుకొని వెంబడించింది. వారి మీద ఉన్నటువంటి దేవుని ఆత్మ వీరికి కూడా కావాలనే ఉద్దేశంతో వారు ఆ విధంగా వెంబడించి గొప్ప ఆశ కలిగి వెంబడించి వారు కూడా దేవుని ఆత్మను పొందుకొని వారు కూడా మరి మోషే వలె ఏలియా వలె వారు కూడా గొప్ప కార్యములు చేశారు. మరి ఏలియా చేసినటువంటి అద్భుతముల కంటే డబుల్ అద్భుతములు ఎలీషా చేసినట్లుగా బైబిల్లో నమోదు చేయబడినాయి. హల్లెలూయా. అదే రీతిగా ఏలియా యొక్క దేవుడు, మోషే యొక్క దేవుడు 2000 సంవత్సరాల క్రితం ఈ లోకములోనికి మానవ శరీరధారి అయి యేసుక్రీస్తుగా ఆయన ఈ లోకంలో దిగి వచ్చినప్పుడు ఆయన కొంతమందిని మరి తన శిష్యులుగా ఏర్పరచుకున్నాడు. కొంతమంది ఆశతో ఆయనను వెంబడించారు. యేసుక్రీస్తు లోకంలోనికి మానవునిగా వచ్చి ఆయన కూడా దేవుని పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకొని ఆయన ఈ లోకంలో సంచారం చేస్తూ మరి ప్రజలను వారి పాపాల నుండి, రోగాల నుండి విడిపిస్తూ, దేవుని రాజ్య సువార్తను ప్రకటిస్తూ సంచారం చేస్తున్న క్రమంలో ఆయనను ఆశతో వెంబడించినటువంటి శిష్యులు ఆయన సిలువేయబడి పాతిపెట్టబడి తిరిగి మూడవ దినం సమాధిలో సజీవంగా లేచి వెళ్ళిపోయిన తర్వాత వారు కూడా 10 దినములు ఆశతోటి ప్రార్థించి పరిశుద్ధాత్మను పొందుకున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. వారి ప్రాణం కూడా దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవుని ఆత్మ కొరకు ఆశపడింది. వారు కూడా పరిశుద్ధాత్మను పొందుకొని గొప్ప పరిచర్యను వారు చేశారు. ప్రభు చేసినటువంటి అద్భుత కార్యములన్నింటినీ వారు కూడా చేశారు.
సువార్త ప్రకటించారు, రోగులను స్వస్థపరిచారు, అద్భుతములను జరిగించారు, పాపులను రక్షించారు, దేవుని రాజ్యం విస్తరింపజేశారు. హల్లెలూయా. నేను కూడా పరిచర్యలోకి రాకమునుపు దేవుని సేవకులను అంటిపెట్టుకునేటటువంటి వాడిని, దేవుని సేవకులకు పరిచారం చేసేటటువంటి వాడిని, వారి మీద ఉన్నటువంటి దేవుని ఆత్మను చూసి నేను ఆకర్షింపబడేటటువంటి వాడిని, వారి మీద ఉన్నటువంటి ఆత్మ నాకు కూడా కావాలి అని ఆశపడేటటువంటి వాడిని. అయితే దేవుడు మరి నన్ను కూడా ఏర్పరచుకొని నాలో కూడా పరిశుద్ధాత్మ కొరకు గొప్ప ఆశను పుట్టించి, పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థింపజేసి, ఆయన నన్ను కూడా తన పరిశుద్ధాత్మతో నింపి, తన పరిశుద్ధాత్మ చేత అభిషేకించి ఈరోజు వరకు ఆయన గొప్పగా అనేక మంది ప్రజల మధ్య వాడుకుంటున్నాడు. హల్లెలూయా. కనుక ఈ సమయంలో మరి నేను మీకు ఇచ్చేటటువంటి సందేశం ఏమనగా, మన దేవుడు ఆశ కలిగిన ప్రాణమును తృప్తిపరిచే దేవుడు. ఎవరైతే ఆయన ఆత్మ కొరకు గొప్ప ఆశ కలిగి ఆయన్ని వెతుకుతారో తప్పక ఆయన వారికి దొరుకుతాడు. తప్పక ఆయన వారిని తన ఆత్మతో నింపుతాడు, అభిషేకిస్తాడు. తప్పక వారిని ఆయన తన నామ మహిమార్థమై ఆయన రాజ్య వ్యాప్తి కొరకై వారిని కూడా తప్పకుండా ఆయన వాడుకుంటాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభునకే మహిమ కలుగునుగాక. ఆమేన్. ఒక వ్యక్తి ఒక దైవ సేవకుని దగ్గరకు వచ్చి, ఆయన ఇంటి దగ్గరకు వచ్చి అడిగాడట, అయ్యా పరిశుద్ధాత్మ కొరకు నేను ఏ విధంగా వెతకాలి, ఏ విధంగా నేను ప్రార్థన చేయాలి, ఎట్లా నేను ఆశపడాలి పరిశుద్ధాత్మ కొరకు అడిగినప్పుడు, నేను చూపిస్తాను రా అని తీసుకొని వెళ్ళి ఒక నీళ్ల తొట్టి నిండా నీళ్ళు నింపి ఉన్నటువంటి నీళ్ల తొట్టి దగ్గర తీసుకెళ్ళి దాంట్లోకి తొంగి చూడమన్నాడు. అతను వంగి చూస్తున్నప్పుడు అతని మెడ పట్టుకొని అతని తలను ఆ నీళ్లతో నిండినటువంటి తొట్టిలో ఒత్తి పెట్టాడు. ఒత్తి ఉంచినప్పుడు ఆయన తల నీళ్ళలో మునిగిపోయింది, ఊపిరాడడం లేదు. తన బ్రతుకు కొరకు ఓ బలంగా వెతికాడు, తను జీవించడం కొరకు బలంగా వెతికాడు. అప్పుడు ఆ దైవజనుడు చెప్పాడు, ఈ విధంగా నువ్వు దేవుని ఆత్మ కొరకు వెతకాలి. హల్లెలూయా. చనిపోయే స్థితిలో ఉన్నటువంటి వాడు జీవించాలని ఎటువంటి ఆశతో ఉంటాడో, జీవం కొరకు ఏ విధంగా వెతుకుతాడో ఆ విధంగా నువ్వు దేవుని ఆత్మ కొరకు వెతికినప్పుడు, ఆ విధంగా దేవుని ఆత్మ కొరకు నువ్వు ఆశపడినప్పుడు, తృష్ణగొనినప్పుడు, ఆ విధంగా దేవుని ఆత్మ కొరకు నువ్వు ప్రార్థించినప్పుడు తప్పక దేవుడు నిన్ను ఆయన ఆత్మతో నింపి ఆయన నామ మహిమార్థమై ఆయన రాజ్యవ్యాప్తి కొరకై నిన్ను వాడుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభువుకే మహిమ కలుగునుగాక. ఆమేన్. కనుక గుర్తుంచుకోండి, మన దేవుడు ఆశ కలిగిన ప్రాణమును తృప్తిపరిచే దేవుడు. కనుక గొప్ప ఆశతో పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థించు, గొప్ప ఆశతో పరిశుద్ధాత్మ కొరకు వెతుకు, గొప్ప ఆశతోటి ఆయనను పట్టుకో, గొప్ప ఆశతోటి దైవజనులకు సహకరించు. దేవుడు నిన్ను ఆయన ఆత్మతో నింపి ఆయన నామకి మహిమార్థమై ఆయన రాజ్యవ్యాప్తి కొరకై నిన్ను కూడా తప్పకుండా వాడుకుంటాడు. మన దేవుడు ఆశ గల ప్రాణమును తృప్తిపరిచే దేవుడు. దేవుని ఆత్మ కొరకు నీలో ఉన్నటువంటి ఆశను కూడా ఆయన తృప్తిపరచును గాక యేసునామములో. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసు ప్రభువానికి స్తుతులు స్తోత్రం చేస్తున్నాను. ప్రభా, ఈ సమయంలో ఏ బిడ్డలైతే నాయన నీ పరిశుద్ధాత్మ కొరకు ఆశపడుతున్నారో ప్రభా, ఇప్పుడే వారు నాయన నీ పరిశుద్ధాత్మతో నింపండి దేవా. ఇప్పుడే నీ పరిశుద్ధాత్మతో అభిషేకించండి తండ్రి యేసు ప్రభా. ఈ బిడ్డల్లో నాయన యెహోషువకు ఉన్నటువంటి ఆకలి దప్పిక నీ ఆత్మ కొరకు, ఎలీషాకు ఉన్నటువంటి ఆకలి దప్పిక నీ ఆత్మ కొరకు, యేసు ప్రభు శిష్యులకు ఉన్నటువంటి ఆకలి దప్పిక నీ ఆత్మ కొరకు ప్రభా, ఇదిగో నాన్న ఈ నీ బిడ్డలో కూడా ప్రభా నింపండి, ఆకలి అనుగ్రహించండి. నాన్న ఆకలితో వీరు ప్రార్థించడానికి సాయం తెచ్చండి, ఆకలితో నిన్ను వెతుకుటకు సాయం తెచ్చండి నాన్న, గొప్ప తృష్ణతో నిన్ను వెతుకుటకు సాయం తెచ్చండి. నీ పరిశుద్ధాత్మతో బిడ్డలు నింపి నాన్న తృప్తిపరచండి నాన్న, అన్ని విషయాలు వీరిని ఆశ్రయించండి. యెహోషువను వాడుకున్న రీతిగా బిడ్డలను వాడుకోండి నాన్న, ఎలీషాను వాడుకున్న రీతిగా బిడ్డలు వాడుకోండి ప్రభా, నీ శిష్యుని వాడుకున్న రీతిగా బిడ్డలు వాడుకోండి నాన్న. అన్ని విషయాలు ఆశ్రయించండి. నీకు అత్యంత మహిమకరంగా, అనేకులకు అత్యంత ఆశీర్వాదకరంగా నాన్న వీరి జీవితాలను చేయమని, మార్చమని నీకు అప్పగించుకుంటే యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, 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 amen.